అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు ధనుసు రాశి వారికి మే 19, 20, 21 తేదీలలో 100% జరిగేది ఇదే. మీరు నక్కతోక తొక్కినట్లే. మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే ధనుసు రాశి వారికి మే నెలలో మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ ధనుసు రాశి వారికి మే 19, 20, 21 తేదీలలో వారు వినబోయేటువంటి మూడు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే ధనుసు రాశి వారికి ఏ పరిహారాలు చేసుకోవడం వల్ల వారికి ఈ ఇంకా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంకా ధనుసు రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ పూర్తి జాతకం కూడా 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి వ్యక్తులుగా వ్యవహరించబడతారు. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి, స్వవిషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. స్వవిషయాలలో ఇతరుల జోక్యము అంగీకరించరు. ఈ ధనుసు రాశి వారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. మీ రాశి అధిపతి దేవగురువు బృహస్పతి కావడం వలన మీలో సహజంగానే గుణం, వివేకం, ఆశావాదం తొణికిసలాడతాయి. మీరు ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవాలనే తపనతో, కొత్త విషయాలు తెలుసుకోవాలనే కుతూహలంతో ఉంటారు. మీది విశాల హృదయం, ఇతరులకు సహాయం చేయాలనే మంచి గుణం మీ సొంతం. సత్యం, ధర్మం వైపు నిలబడడానికి ఏమాత్రం వెనకాడరు. మీ మాటల్లో నిజాయితీ, మీ నడతలో దైవభక్తి కనిపిస్తూ ఉంటాయి. చూడడానికి ఉల్లాసంగా, ఉత్సాహంగా కనిపిస్తూ చుట్టూ ఉన్న వారిలో కూడా పాజిటివ్ ఎనర్జీని నింపుతారు. మీకున్న ఆశావా దృక్పథం ఎలాంటి కష్టాన్నైనా చిరునవ్వుతో ఎదుర్కొనే శక్తినిస్తుంది. ధనుసు రాశి వారు చాలా స్నేహశీలులు, సరదాగా ఉంటారు. మీ చుట్టూ ఎప్పుడు నలుగురు చేరి ఉండాలని కోరుకుంటారు. మీ ఆశ, చతురత, మాటకారితనం అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాయి. మనసులో ఏది దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లు మాట్లాడేస్తారు. కానీ మీ ఉద్దేశం ఎప్పుడు చెడుగా ఉండదు. స్వేచ్ఛను అమితంగా ప్రేమిస్తారు. కట్టుబాట్లలో ఇమడడం మీకు కష్టమే. సాహసాలంటే మీకు భలే ఇష్టం. కొత్త ప్రదేశాలు చూడాలన్నా, కొత్త అనుభవాలు పొందాలన్నా ముందుంటారు. ఇతరులకు మంచి సలహాలు ఇవ్వడంలో మీరు దిట్ట. మీ మార్గదర్శకత్వం చాలా వరకు ఉపయోగపడుతుంది. మీలో ఉండే ఉత్సాహం, పట్టుదల ఇతరులకి స్ఫూర్తిని ఇస్తాయి. అదేవిధంగా మీరు పొగడ్తలకు లొంగే స్వభావం అనేది వీరికి అస్సలు లేదు. అదేవిధంగా ఎవరైనా వీరిని బెదిరించినప్పటికీ వీరు అస్సలకి వారికి భయపడడం కానీ వెనకడం కానీ ఇలాంటివి వీరిలో అస్సలు ఉండవు. ధనుసు రాశి అంటే ధను అంటే బాణం. వీరికి సంబంధించి చాలా వరకు కూడా దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటుంది ధనుసు.
ఇక మీ లక్ష్యాలు కూడా చాలా ఉన్నతంగా ఉంటాయి. ఏదో సాధించాలనే తపన మీలో నిరంతరం రగులుతూ ఉంటుంది. మీరు నాలెడ్జ్ని పంచడానికి, ఇతరులకు దారి చూపించడానికి పుట్టినట్టుగా అనిపిస్తుంది. ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి మీలో ఎక్కువగా ఉంటాయి. కష్టాల్లో ఉన్నవారు చూసి చలించిపోయి వారికి అండగా నిలబడతారు. మీకున్న ఆత్మవిశ్వాసం, ధైర్యం మిమ్మల్ని ఎప్పుడు ముందు వరుసలో నిలబెడతాయి. మొత్తంగా చెప్పాలంటే ధనస్సు రాశి వారు సమాజానికి ఒక ఆస్తి లాంటి వారు. మీ మంచితనం, మీ జ్ఞానం, మీ ఆశావాదం అందరికీ ఆదర్శప్రాయం. మీరు ఉన్న చోట సంతోషం, వెలుగు నిండి ఉంటాయి. వీరిని మోసగించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ధనుసు రాశి వారు చాలా ముక్కుసూటిగా ఉంటారు. ఉత్సాహంగా, ధైర్యంగా ఉంటారు. ఆలోచన విధానం చాలా సూటిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, షార్ప్గా ఉంటుంది. ధనుసు రాశి వారికి మే 19, 20, 21 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మే 19 సోమవారం ధనుసు రాశి వారికి ఈరోజు కుటుంబ పరంగా చాలా జాగ్రత్త అవసరం. మీ మాట తీరులో కాస్త కఠినత్వం కనిపించవచ్చు. దీనివల్ల చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఓపిక పట్టడం మంచిది. ఇంట్లో ఆర్థిక విషయాలలో గురించి చర్చ జరగవచ్చు. కొంచెం మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ గృహంలో కొన్ని సుఖవంతమైన వాతావరణం కూడా ఉంటుంది. బహుశా కొత్త వస్తువులు కొనడం లేదా ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడం వంటివి చేస్తారు. అయినప్పటికీ తెలియని ఆందోళన లేదా ఖర్చులు ఉండే సూచనలు ఉన్నాయి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం విషయంలో మీరు ఈరోజు కొంచెం శ్రద్ధ వహించాలి. రోజువారీ పనుల వల్ల కొద్దిగా అలసట రావచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన లేదా కడుపుకు సంబంధించిన ఇబ్బందులు రావచ్చు. అనుకోని ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి ఆహార నియమాలను పాటించడం, వేళకు భోజనం చేయడం చాలా ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకి ఈరోజు పని భారం కాస్త ఎక్కువగా ఉండవచ్చు. మీ రోజువారీ పనులలో కొంచెం ఆటంకాలు ఎదురైనా మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కానీ కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి రావచ్చు. సహోద్యోగులతో సఖ్యతగా మెలగడం వల్ల మేలు జరుగుతుంది. కొత్త బాధ్యతల మీద పడే అవకాశం ఉంది. వాటిని సమర్థవంతంగా నిర్వర్తించడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. ధనాదాయం ఉన్నప్పటికీ అనుకోని ఖర్చులు కూడా ముందుకు వస్తాయి. కుటుంబ అవసరాల కోసం లేదా ఇంటికి సంబంధించిన వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. డబ్బును జాగ్రత్తగా వాడుకోవడం మంచిది. ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వ్యాపారస్తులకు సోమవారం రోజు కొత్త అవకాశాలు వచ్చే సూచనలు ఉన్నాయి. భాగస్వామి వ్యాపారాలలో లాభాలు ఉంటాయి. మీ తెలివితేటలు, మాటకారితనంతో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోగలుగుతారు. వ్యాపార విస్తరణ గురించి ఆలోచనలు చేస్తారు.
ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అవి భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. మార్కెట్లో మీకున్న పలుకుబడి పెరుగుతుంది. పోటీని తట్టుకొని నిలబడతారు. విద్యార్థులకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి రోజు. సృజనాత్మకత రంగాలలో ఉన్న విద్యార్థులు రాణిస్తారు. గురువుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ తెలివితేటలతో అందరినీ ఆకట్టుకుంటారు. వివాహితులకు ఈరోజు దాంపత్య జీవితంలో కొంత అవగాహన అవసరం. మీ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగకుండా ఉండడం మంచిది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ చూపించవలసి రావచ్చు. ప్రశాంతంగా మాట్లాడడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. కలిసి ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది. ప్రేమికులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ మనసులోని భావాలను ధైర్యంగా వ్యక్తం చేస్తారు. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఒకరినొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకునే అవకాశం ఉంది. మీ మధ్య ఉన్న బంధం ఎవరితోనైనా బలపడుతుంది. అయితే మాటల్లో జాగ్రత్త వహించడం మంచిది. లేకపోతే చిన్న చిన్న అపార్థాలు తలెత్తవచ్చు. మే 20 మంగళవారం ఏ విధంగా ఉంటుందంటే ధనుసు రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. నిన్నటి కంటే ఈరోజు మీ మాటలో కొంచెం సౌమ్యత ఉంటుంది. ఆర్థిక విషయాలపై చర్చ కొనసాగుతాయి. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. అయినప్పటికీ ఇంట్లో కొన్ని బాధ్యతలు మీ పైన ఎక్కువగా ఉండవచ్చు. ఆరోగ్యం విషయంలో ఈరోజు కూడా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మంగళవారం కావటం, కొన్ని గ్రహాల ప్రతికూలత వలన వీరికి సంబంధించిన సమస్యలు, గాయాలు లేదా రక్త సంబంధిత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. ప్రమాదకరమైన పనులకు దూరంగా ఉండడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఆహారంలో వేడి చేసే పదార్థాలను తగ్గించుకోండి. ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగస్తులకి మంగళవారం రోజు కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అయితే పని ఒత్తిడి కొనసాగవచ్చు. మీరు ధైర్యంగా వ్యవహరించి కొన్ని క్లిష్టమైన పనులకు పూర్తి చేస్తారు. అధికారుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. కొత్త ప్రాజెక్టులలో పాల్గొనే అవకాశం ఉంది. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది మంచి సమయం. ఆర్థిక పరిస్థితి ఈరోజు నిలకడగా ఉంటుంది. ఆదాయం ఆశించిన స్థాయిలో ఉంటుంది. అయితే అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం లేదా ఇంటి అవసరాల కోసం కొంత డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. వ్యాపారస్తులకి ఈరోజు మీ వ్యాపారంలో చురుకుదనం కనిపిస్తుంది. కొత్త ప్రణాళికలు అమలు చేయడానికి, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి రోజు. అయితే అతి విశ్వాసం మంచిది కాదు. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించడం ముఖ్యం. పోటీదారుల నుండి కొన్ని సవాళ్ళు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్త అవసరం. విద్యార్థులకి ఈరోజు పట్టుదలతో చదివితే మంచి ఫలితాలు వస్తాయి. కష్టమైన సబ్జెక్టులపైన ఎక్కువ శ్రద్ధ పెట్టండి. పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి ఇది మంచి సమయం.
ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా మీ లక్ష్యం వైపు ప్రయాణించండి. స్నేహితులతో కలిసి చదువుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. వివాహితులకు ఈరోజు దాంపత్య జీవితంలో కొంచెం హెచ్చుతగ్గులు ఉండవచ్చు. మీ భాగస్వామితో ఓపికగా వ్యవహరించండి. చిన్న చిన్న విషయాలకు కూడా వాదనలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి సంయమనం పాటించడం ముఖ్యం. ఒకరి భావాలను మరొకరు గౌరవించుకుంటే సంబంధాలు మెరుగుపడతాయి. భాగస్వామికి మీ సహాయం అవసరం కావచ్చు. ప్రేమికులకు ఈరోజు మీ ప్రేమ వ్యవహారాల్లో కొంత ఉద్వేగం ఎక్కువగా ఉండవచ్చు. మీ భాగస్వామిపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రశాంతంగా మాట్లాడడం ద్వారా అపార్థాలను దూరం చేసుకోవచ్చు. ఒకరిపై ఒకరికి నమ్మకం ముఖ్యం. కోపానికి తావివ్వకుండా ప్రేమగా మెలగడానికి ప్రయత్నం చేయండి. మే 21 బుధవారం ఏ విధంగా ఉంటుందంటే ధనుసు రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వాటితో కలిసి సమయం గడుపుతారు లేదా వారితో ఏదైనా ముఖ్యమైన విషయం గురించి చర్చిస్తారు. చిన్న ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఇంట్లో ఉత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. మీ మాటలతో పెద్దలను ఆకట్టుకుంటారు. కుటుంబంలో సమస్యలు వెల్లివిరుస్తాయి. ఆరోగ్య విషయంలో కాస్త ఉపశమనం లభిస్తుంది. కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేయవద్దు. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేయండి. ఎక్కువగా ఆలోచించడం వల్ల తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. తేలికపాటి వ్యాయామం చేయడం మంచిది. అలాగే ఆహారంలో పండ్లను, కూరగాయలను ఎక్కువగా తీసుకోండి. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు వైద్యుని సలహా పాటించాలి. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కార్యాలయంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ఆలోచనలు ముందుకు వస్తారు. ప్రజెంటేషన్స్ ఇవ్వడానికి, మీటింగ్లలో పాల్గొనడానికి ఇది మంచి రోజు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను మీకు బాగా ఉపయోగపడతాయి. అధికారుల నుండి ప్రశంసలు, సహోద్యోగుల నుండి సహకారం లభిస్తుంది. ప్రమోషన్స్లో జీత పెంపుదల గురించి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈరోజు బాగుంటుంది. మీ ప్రయత్నాలకు తగిన ప్రతిఫలం డబ్బు రూపంలో అందుతుంది. వ్యాపారాల ద్వారా లాభాలు వస్తాయి. ప్రయాణాలు లేదా కమ్యూనికేషన్స్ ద్వారా కొంచెం ఖర్చు ఉండవచ్చు. పాత బకాయిలు వసూలయ్యే అవకాశం ఉంది. పెట్టుబడి వారికి ఈరోజు మంచి సమయం. ఆచితూచి వ్యవహరించాలి. వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపార విస్తరణకు అనుకూలమైన రోజు. మార్కెటింగ్, సేల్స్ రంగాల్లో ఉన్న వారికి మంచి ఫలితాలు వస్తాయి. కొత్త కస్టమర్లు మీ వ్యాపారం వైపు ఆకర్షితులు అవుతారు. మీ వ్యాపారంలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టడానికి ఆలోచిస్తారు. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ప్రయాణాల వల్ల లాభం చేకూరుతుంది. విద్యార్థులకు ఈరోజు చదువుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి చాలా మంచి రోజు. ముఖ్యంగా రచన, చర్చలు, కొత్త నైపుణ్యాలు నేర్చుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. ఉపాధ్యాయులతో, తోటి విద్యార్థులతో మీకున్న సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి సహాయ సహకారాలు అందుతాయి. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. వివాహితులకు ఈరోజు దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో చక్కటి అవగాహన ఏర్పడుతుంది. ఇద్దరు కలిసి ఏదైనా కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకుంటారు లేదా చిన్న ప్రయాణం చేస్తారు. ఒకరికొకరు మీ భావాలను పంచుకుంటారు. ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది.
ప్రేమికులకు ఈరోజు మీ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. మీ మనసులోని మాటలను ధైర్యంగా, స్పష్టంగా చెప్పగలుగుతారు. మీ భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళడానికి లేదా సరదాగా గడపడానికి మంచి రోజు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి సఖ్యత పెరుగుతుంది. ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. ధనుసు రాశి వారు ఈ 3 రోజులలో పాటించవలసిన పరిహారాలు. మీ గ్రహస్థితిని బట్టి చూస్తే కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడము, కొన్ని దైవ కార్యక్రమాలు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ముందుగా మీ రాశి అధిపతి అయిన బృహస్పతి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ అవసరం. కాబట్టి ప్రతిరోజు ఓం భ్రూం బృహస్పతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం, గురువారాల్లో పసుపు రంగు వస్త్రాలు ధరించడం, శనగలు లేదా శనగపప్పుతో చేసిన వడలు సిద్ధం చేసి వాటిని పేదవారికి దానం చేయడం చాలా మంచిది. ప్రస్తుతం ఈ నాలుగో ఇంట్లో శనిదేవుడు శుక్రుడితో కలిసి సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఇంట్లో కొన్ని ఒత్తిడిలు, ఆస్తి సంబంధించిన లేదా తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. దీనికోసం శనివారంలో శనీశ్వరుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, కాకులకు ఆహారం పెట్టడం, నల్ల నువ్వులు దానం చేయడం మంచిది. అలాగే ఎనిమిదో ఇంట్లో కుజుడు బలహీనంగా ఉండడం వలన అనుకోని ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి మంగళవారాల్లో ఆంజనేయ స్వామిని పూజించడం, సుందరకాండ పారాయణం చేయడం ద్వారా కూడా ఓం అంగారకాయ నమః అని జపించడం మంచి చేస్తుంది. ఇక మీ ఆరో ఇంట్లో సూర్యుడు ఉండడం ద్వారా శత్రువులు, అనారోగ్యాల నుండి రక్షణ కోసం ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం పఠించడం మంచిది. మీ ఐదో ఇంట్లో బుధుడు ఉండడం వల్ల మీ తెలివితేటలు, పిల్లల చదువుల విషయంలో అనుకూలత ఉంటుంది. దీన్ని మరింత పెంచుకోవడానికి బుధవారాల్లో విష్ణు సహస్రనామం చదువుకోవడం లేదా వినడం, ఆవులకు పచ్చగడ్డి తినిపించడం మంచిది. నాలుగో ఇంట్లో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నప్పటికీ శనితో కలిక వల్ల గృహ సౌఖ్యం, వాహన యోగం కోసం శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించడం, తెల్లని పువ్వులు, పాలు, పెరుగు వంటివి దానం చేయడం శుభప్రదం. తొమ్మిదో ఇంట్లో కేతువు ఉండడం వల్ల తండ్రి గారితో సంబంధాలు, ఉన్నత విద్య, ఆధ్యాత్మిక విషయాల్లో కొన్ని అడ్డంకులు రాకుండా ఉండడానికి వినాయకుడిని ఆరాధించడం, కుక్కలకు ఆహారం పెట్టడం మంచిది. చివరిగా మీరు చేయాల్సిన ముఖ్యమైన పరిహారం ఏమిటంటే సాధ్యమైనంత వరకు పేదవారికి, ఉన్నవారికి దాన ధర్మాలు చేయడము, పక్షులకు, జంతువులకు ఆహారం, మీ నీరు అందించడం కూడా గ్రహ దోషాలను తగ్గిస్తుంది. ప్రతిరోజు మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించడం, వీలైతే శివాలయ దర్శనం చేసుకోవడం మానసిక ప్రశాంతతని ఇస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ధైర్యంగా, సాహసోపేతంగా ఉంటారు కాబట్టి ఆ శక్తిని మంచి పనులకు ఉపయోగించండి. ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే ఈ గ్రహ సంచారం వల్ల వచ్చే ఇబ్బందులను అధిగమించి మంచి ఫలితాలు పొందవచ్చు. అలాగే మీ రాశికి గ్రహాల సంచారం ఆధారంగా ఈ 3 రోజుల ఫలితాలు చెప్పడం జరిగింది. ఇవి కేవలం గ్రహస్థితి ఆధారంగా చెప్పినవి. మీ వ్యక్తిగత జాతకం బట్టి మార్పులు ఉండవచ్చు. ఇక ధనుసు రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.